నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర.
పార్వతి
ఇప్పుడు మళ్ళీ వచ్చారు ఈ పార్వతీదేవి దగ్గరికి వచ్చి సప్తర్షులు వాళ్ళు చెప్పవలసినంత చెప్పారు. మాట్లాడేసిన తర్వాత ఆవిడ ఏదైతే చెప్పిందో అదంతా విన్నారు. వెళ్ళిన తర్వాత శివుడికి ఆ విషయం అంతా కూడా చెప్పారు. చెప్పేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే ఈవిడ్ని మళ్ళీ పరీక్ష చేద్దాం అని చెప్పి అనుకున్నట్ట. అనుకుని ఈయన కూడా మళ్ళీ శివుడిలాగా వచ్చేస్తే కనుక మళ్ళీ అంత అక్కడ కథ ఏం నడవదు. అందుకని ఈయన కూడా ఒక బ్రహ్మచ బ్రాహ్మణుని రూపంలో, వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఈయన వచ్చేట ఆవిడ దగ్గరికి వచ్చేట తపస్సు చేసుకునేటువంటి ప్రాంతానికి. రాగానే ఈవిడ అప్పుడే పూల సజ్జ అవన్నీ తీసుకుని ఆవిడ ఎక్కడికో బయలుదేరింత బయలుదేరినటువంటి ఆవిడ ఎప్పుడైతే ఈయన వచ్చాడో వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన కాళ్ళు కడిగి ఆయనకి పూజ చేసి ఆవిడ సగౌరవంగా ఆయన్ని, స్వామి మహానుభావులు ఎందుకు వచ్చారో ఇటు నాకు తెలియలేదు చెప్పండి అని చెప్పి అడిగింత వినయంగా. అడిగితే ఈయనన్నట్ట, అమ్మ నేనేదో వృద్ధ బ్రాహ్మణుడిని వెళ్తుంటే ఈ వనం అంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా తేజస్సుతో చాలా గొప్పగా ఉంది, కాబట్టి ఈ ప్రాంతాన్నంతా కూడా ఇంత తేజస్సుతో నింపిన వేసినటువంటి దాన్ని అసలు నువ్వు ఏం చేస్తున్నావు? చూస్తేనేమో స్త్రీవి, ఇక్కడ నీకేం పని, ఈ గిరిశిఖరం మీద హిమవత్పర్వతాల్లో ఇంత పైన నువ్వేం చేస్తున్నావు అమ్మా అని చెప్పి ఈయన అడిగట. అడిగితే ఆవిడందిట, నేనేదో దైవకార్యం మీద ఇక్కడ కూర్చున్నానండి, ఏదో తపస్సు చేసుకుంటున్నాను అన్నట.
తపస్సు.
అనగానే ఈయనన్నట్ట, నేను చూస్తుంటే నువ్వు బాలికవి కాదు, పోనీ వృద్ధురాలు అంటే వృద్ధురాలివి కాదు, యవ్వనవతివి, యవ్వనంలో ఉన్నటువంటి నీకు ఇంత వైరాగ్యం ఏంటమ్మా? అది కాకుండా ఏ మగ అండా లేకుండా ఎవరూ లేకుండా కూడా ఇలాంటి ఏకాంతమైనటువంటి ప్రదేశంలో నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేయటం వల్ల నీకు ఇబ్బందులు కలుగుతాయి కదా, అసలు నువ్వు ఎవరివి, అసలు నీకు తల్లిదండ్రులు ఉన్నారా, ఉంటే కనుక వాళ్ళు ఎవరు, అలాగే నిన్ను చూస్తుంటేనేమో నీ తేజస్సును చూస్తుంటేనేమో నాకు ఆశ్చర్యం వేస్తుంది, చాలా గొప్ప తేజస్సుతో కనిపిస్తున్నావు, కాబట్టి నువ్వు గాయత్రీదేవివా, లేదంటే సరస్వతీదేవివా, లేదంటే లక్ష్మీదేవివా, ఎవరు నువ్వు ఇంత తేజస్సుతో ఉన్నావు, నాకు నువ్వు ఎవరు అర్థం కాక నాకు ఆ మనసంతా కూడా ఎవరువా అనేటటువంటి నిశ్చయం కాకుండా ఉంది, అందుకని ఎవరో చెప్పమ్మా నువ్వు అని చెప్పి అడిగాట. అడిగితే ఈవిడందిట, మహానుభావ నేను గాయత్రీదేవిని కాదు, అలాగే లక్ష్మీదేవిని కాదు, సరస్వతీదేవిని కాదు, నా పేరు పార్వతి, నేను పర్వతరాజపుత్రికని, హిమవంతుడు అనేటటువంటి ఆయన నా తండ్రి, అలాగే మేనక అనేటటువంటి ఆమె నా తల్లి.
అంటే వెంటనే మళ్ళీ మరి తపస్సు చేయడానికి కారణం ఏంటమ్మా, దేని గురించి తపస్సు చేస్తున్నావు అన్న తర్వాత, నేను పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తున్నాను. ఆ పరమేశ్వరుని యొక్క అర్ధాంగిగా నేను, అంటే ఆయన్ని భర్తగా పొందాలనేటటువంటిది నా ఇచ్ఛ, దానికోసం నేను తపస్సు చేస్తున్నాను. ఇప్పటికి మూడు వేల సంవత్సరాల పైబడి నేను తపస్సు చేశాను, కానీ ఎందుకో నాకు ఆయన యొక్క అనుగ్రహం కలగట్లేదు.
హ్మ్.
అందుకని నేను ఇప్పుడే బయలుదేరి నేను కూడా అగ్నిలో సమిధిలాగా మాడిపోదామని చెప్పి అగ్నిని ప్రార్థించి అగ్నిని అగ్నిలో ప్రజ్వలనం అయిపోదామని చెప్పి నేను వచ్చాను. ఇంతలో మీరు వచ్చారు.
హ్మ్.
మీరు వచ్చేసరికి ఏదో మీకు భక్తితో నమస్కరించి మీకు ఏదో పూజ చేశాను. అందుకని ఇంకా నా ఓపిక అయిపోయింది, ఎన్ని నాళ్ళు చేసినా కూడా పూజ చేసిన ఆయన రాడు పెట్టడు, అందువల్ల నేను అగ్నికి ఆహుతి అయిపోతున్నా అని చెప్పి ఈవిడ వెంటనే అగ్నిని స్మరించిందట.
ఆహుతయిపోతుంది.
వెంటనే అగ్ని అక్కడ ఉత్పన్నం అయిపోయిందట.
హ్మ్.
ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా తేజస్తో నిండిపోయినటువంటిది అగ్ని అక్కడ రావడం పెద్ద విశేషం కాదు ఆవిడ యొక్క తపోబలానికి. అగ్ని రాగానే ఆవిడ ఆ అగ్నిలో నుంచోగానే ఏమైపోవాలి, నిమిషంలో భగ్గుమనిపోయి అయిపోవాలి.
హ్మ్.
అయితే వెంటనే అదంతా కూడా శీతలంగా మారిపోయింది. శీతలంగా మారిపోయి ఆవిడ వెంటనే అక్కడి నుంచి ఆకాశం వైపుకి లేస్తున్నట్టుగా, అంటే భూమి మీద లేకుండా పాదాలతోటి ఆకాశం మీద లేస్తున్నట్టుగా అనిపించిందిట. వెంటనే ఆవిడ్ని మళ్ళీ కిందకి దింపి, నీ తపస్సు ఏంటో నాకు అర్థం కావట్లేదు, నిన్ను చూస్తుంటే అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఇంత వెలుగుతో నిండిపోవడం, అలాగే నువ్వు కోరుకోగానే అగ్ని ప్రజ్వలనమైపోవటం, అలా ప్రజ్వలనమైన అగ్ని కూడా నిన్ను దహించలేకపోవటం, అది శీతలంగా మారిపోవటం, ఇవన్నీ చూస్తుంటే నువ్వు దేని గురించి అయితే తపస్సు చేస్తున్నావో అదంతా కూడా సఫలమైనట్టే కనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
అంతే. అంటే ఏది కూడా నెగిటివ్ ఏది జరగట్లేదు.
హ్మ్.
హారతి వెలిగిస్తే ఆరిపోవట్లేదు, బాగానే ఉంది, హారతి బాగా వెలుగుతోంది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎంతవరకు శివుడు ప్రత్యక్షం అలా పరీక్ష అంతా బాగా రాసావు, మూడు గంటలు పూర్తిగా కూర్చున్నావు, పా పాతిక ఎడిషనల్ షీట్ రాసావు, అన్నీ రాసావు, మార్కులు చూస్తే మాత్రం రావట్లేదు. ఇదేం తపస్సు? అన్నీ బాగానే ఉన్నాయి కానీ శరీరం దహింపబడలేదు, ప్రాంతం అంతా కూడా తేజస్సుతో నిండిపోయింది. చూసినటువంటి నేను కూడా ఆశ్చర్యపోతున్నాను, నీ తేజస్సును చూసి దేవతలందరూ కూడా ఎప్పుడూ ఆశ్చర్యపోయారు. కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ప్రత్యక్షం అవ్వట్లేదు. కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదమ్మా, ఏంటి కారణం ఏమైనా చెప్తావా అన్నట్టు.
హ్మ్.
అంటే ఆవిడేం మాట్లాడకుండా నువ్వు చెప్పు అని చెప్పి పక్కనే ఉన్నటువంటి వాళ్ళ యొక్క సేవకులు ఉన్నారు కదా, ఇద్దరు సేవకులు ఆవిడతోనే ఉన్నారు సఖీలు, వాళ్ళిద్దరినీ ప్రేరేపించిందట. వాళ్ళు చెప్పారట, ఇందాక ముందు చెప్పింది కదా స్వామి, ఈవిడ పూర్వజన్మలో దక్ష ప్రజాపతి అనేటువంటి ఆయన యొక్క కుమార్తెట.
హ్మ్.
అప్పుడు సతీదేవి అనేటువంటి పేరుతో వచ్చిందట. అందుకని ఈ జన్మలో హిమవంతుని యొక్క హిమవంతుడు అలాగే మేనక యొక్క కుమార్తెగా వచ్చిన దగ్గర నుంచి ఆవిడ పరమేశ్వరుని అర్థం కావాలి అని చెప్పి ఆవిడ ప్రయత్నం చేస్తోంది. అంతకుముందు పరమేశ్వరుడు ఇక్కడే ఇదే ప్రదేశంలో తపస్సు చేసుకున్నప్పుడు కూడా ఆయన అనేక రోజులు ఆయన్ని సేవించింది. కానీ ఆయన మధ్యలో ఇలాగ కామారి అయినటువంటి మన్మధుని భస్మం చేసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్పటి నుంచి ఈవిడ మూడు వేల సంవత్సరాలకు పైగా ఇక్కడ తపస్సు చేస్తోంది.
తపస్సు.
ఈ తపస్సు చేయడానికి అంతా కారణం ఎవరు అని చెప్పి మళ్ళీ అడుగుతారేమో నారద మహర్షి.
హ్మ్.
ఆయన శివ పంచాక్షరి మంత్రాన్ని చెప్పాడు, ఈవిడ చేస్తోంది.
హ్మ్.
కానీ ఆ శివుడు ప్రత్యక్షం అవ్వట్లేదు. ఆ శివుడు ప్రత్యక్షం అవనందున దాని మీద విరక్తి చెందినటువంటి ఆవిడ ఇలాగ అగ్నిని ప్రజ్వలింపలు చేసుకుంది. ఆవిడకి ఆవిడే మళ్ళీ అగ్నిలో ఆహుతి అవ్వకపోవాలనుకుంది. ఎందుకంటే అంతకుముందు సతీదేవిగా కూడా అదే పని చేసింది, అందుకని అవ్వకపోవాలనుకుంది.
హ్మ్.
ఇగో ఈ లోపలనే మీరు వచ్చారు, ఇది జరిగినటువంటి విషయం అని చెప్పి చెప్పింది.
హ్మ్.
ఈయన మళ్ళీ అన్నట్ట, ఏమా వాళ్ళు చెప్పేదంతా నిజమేనా లేకపోతే దానిలో ఏమైనా సత్యం ఏమైనా వేరేగా ఉందా? ఎందుకంటే నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వేమో నాకు సమాధానం చెప్పకుండా ఎవరి చేత సమాధానం చెప్పిస్తున్నావు.
హ్మ్.
అందుకని అదేదో నువ్వు చెప్తే బాగుంటుంది కదా, వాళ్ళు ఎవరి చేత చెప్పిస్తున్నావు ఎందుకు ఈ సమాధానం అన్నట్ట. అంటే ఆవిడంతట అసలు ఎందుకు తపస్సు చేసుకుంటున్నాను నేను చెప్పాను, సరే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను, ఆ పరమేశ్వరుణ్ణి సాధించడం అనేటటువంటిది దుర్లభం నాకు తెలుసు. ఆయన అంత త్వరగా వైరాగ్య స్థితి నుంచి బయటికి రావాలని నాకు తెలుసు.
హ్మ్.
అయినా కూడా మీరు నన్నే చెప్పమంటున్నారు కాబట్టి చెప్తున్నాను, నేను కేవలం పరమేశ్వరుడు గురించి తపస్సు చేస్తున్నాను, కానీ అది సాధించలేకపోయాను అనేటటువంటి ఒక విషయం దీంతో నాకు నా శరీరాన్ని నేనే దగ్ధం చేసుకోవాలనిపించింది. అందుకే నేను ఈ రకమైనటువంటి ప్రయత్నం చేశాను. మళ్ళీ ప్రయత్నం చేస్తాను, కానీ ఇది మాత్రం ఆపను. ఎందుకంటే నేను ఆయన్ని చేరుకోవడం కోసమే నేను పుట్టాను, ఆయన చేరుకుని తీరవలసిందే అని చెప్పి మళ్ళీ నేను ఇంకో ప్రయత్నం చేస్తానని చెప్పి అన్న తర్వాత ఈయన అన్నట్ట, ఆగమ్మా అసలు శివుడి గురించి నీకు చెప్తాను విను. నువ్వు చక్కగా గంధము లేదంటే సెంటో స్ప్రేనో ఏదో కొట్టుకుంటావు, ఆయన భస్మం పూసుకుంటాడు.
అంతే.
నువ్వేమో చక్కగా మీ నాన్న పెద్ద రాజు, మీ అమ్మ పెద్ద రాణి, నీకు బోల్డని పట్టుబట్టలు ఇవన్నీ కొని పెడతారు.
హ్మ్.
ఆయనేమో గజ చర్మం ఒకటి కట్టుకుని తిరుగుతాడు, ఏనుగు చర్మం ఒకటి కట్టుకుని తిరుగుతుంటాడు.
ఆయనేమో బట్టలు. హ్మ్.
అంతేకాదు పాములు మెడలు వేసుకుని తిరుగుతుంటాడు. నువ్వేమో చక్కగా బోల్డ్ నెక్లెస్లు, హారాలు, వజ్రాలు అవన్నీ వేసుకుని నువ్వు తిరుగుతావు.
హ్మ్.
అలాగే ఆ పాములు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటాయి, ఒకటి చేతి మీద తిరుగుతుంటుంది, ఒకటి కాలు మీద తిరుగుతుంటుంది, ఎక్కడైనా తిరుగుతుంటాయి ఆయనకి.
కాదు.
వాటన్నింటిని వేసుకుని తిరిగేస్తుంటాడు. అమంగళకరుడు,
హ్మ్.
టైం ఉండదు, పాడు ఉండదు, తర్వాత అడ్రస్ ఉండదు, తల్లిదండ్రులు లేరు. అటువంటి వాణ్ణి నువ్వు ఎందుకు కోరుకుంటున్నావు? అంతేకాక నువ్వేమో చక్కగా చూస్తే చక్కగా సాంప్రదాయంగా చూడంగానే నువ్వు లక్ష్మీదేవివా లేదంటే గాయత్రీదేవివా అని అడగాలనిపించింది. ఆయనే ఎప్పుడూ సగం సగం బట్టలే, కాబట్టి అటువంటి వాడిని తగడమ్మా, భూత ప్రేతాలతో తిరుగుతుంటాడు, అటువంటి వాడి కోసం ఇంత గొప్ప తపస్సు చేయటం ఏంటి, ఈ గోలేమిటి, అసలు వద్దమ్మా, నువ్వు చేసేదేదో నీకు సరైనటువంటి పని నువ్వు చేయట్లేదు అని చెప్పి అంతకుముందు మళ్ళీ సప్తర్షుల చేత ఎలా అయితే చెప్పించాడో మళ్ళీ ఈయన కూడా అదే విషయాలు శివునికి వ్యతిరేకంగా అనేక రకాలుగా ఈయన శివుడి మీద మనస్సు మరలిపోవటానికి, అంటే ఆ శివుడు నాకు వద్దురా బాబు, అటువంటి వాడు నాకెందుకు అనే రకంగా చెప్తూ మళ్ళీ చెప్పాట.
హ్మ్. ప
శివుడికి మూడవ నేత్రం, మూడవ నేత్రం అనేది ఎప్పుడు అంటే ఏదైనా సరే మనకి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్ని ఉండాలో అన్ని ఉంటేనే బాగుంటాయండి.
హ్మ్.
మనకి ఆరు వేళ్ళు ఉన్నాయనుకోండి, చూడటానికి ఏమి బాగుండదు. ఆరో వేలు చాలా అది ఏదో ఒక వ్యర్థమైన దానిలాగా ఏంటోగా కనిపిస్తుంది.
ఏదో ఎలాగున్నట్టుగా.
మూడు కళ్ళు ఉన్నాయనుకోండి ఎవరికైనా అది ఎలా ఉంటుంది? శివుడికి మూడు కళ్ళు ఉంటాయి.
హ్మ్.
మామూలుగా రెండు కళ్ళు ఉంటే బాగుంటాయి, ఇటోటి అటోటి. మూడు ఆ కన్నులోనే ఒకటి మెల్లకన్ను అయితేనే భరించలేము, అలాంటిది మధ్యలో మూడో కన్ను ఈయనకి.
హ్మ్.
అలాగే ఐదు ముఖాలు, నీకున్నది ఒక ముఖం, ఆయనకి ఐదు ముఖాలు. ఐదు ముఖాలు అంటే అసలు ఇటువైపు ఇటువైపు ఉంటాయి, నాలుగు వైపులు పోని నాలుగు దిక్కులు నాలుగు వైపులు అనుకుంటే ఐదో ముఖం తయారైంది, ఐదు ముఖాలు ఆయనకి. అటువంటి వాడు చేతుల పది చేతులు, పది చేతులు, ఐదు ముఖాలు, మూడు కళ్ళు, అన్నీ అన్నీ ఒకటి కంటే ఎక్స్ట్రానే. అటువంటి వాడు ఎక్కడ దొరికాడమ్మా నీకు? ఆ నేత్రాలు ఏమి నీకు మంచిగా ఉండవు, ఎప్పుడైనా నీ వైపు చూశాడనుకో నీకు అది బాగుండదు, ఆ మూడోది తెరిచాడనుకో అసలు ఏంట్రా బాబు ఈ కన్ను అనిపిస్తుంది. అటువంటి వాడు నీకెందుకు? నువ్వు ఏదో ఆ నారదుడు చెప్పడం ఏంటి, నువ్వు ఇవన్నీ చేయటం ఏమిటి, ఆ శివుడు రాలేదని చెప్పి మళ్ళీ దానికోసం అగ్నిలో ఆహుతి కావటం ఏంటి, ఏమమ్మా నువ్వు చేసేదేమి నాకు నచ్చట్లేదు అని చెప్పాట. అనగానే ఆవిడట నమస్కారం, ఇంతకు ముందే సప్తర్షులు అనేటటువంటి వాళ్ళు వచ్చి వెళ్ళారు నా దగ్గరికి అని చెప్పి వెంటనే ఆవిడ అసిస్టెంట్లు వాళ్ళిద్దరిని, సఖులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని పిలిచి, బ్రాహ్మడు కాబట్టి బతికిపోయాడు, బ్రాహ్మడు కాబట్టి చంపేసేవాడిని, ఎందుకంటే బ్రాహ్మణ్ణి చంపకూడదు, లేనిపోని పాపం. పరమేశ్వరుడు సాధారణమైనటువంటి వాడా? ఆయన కళ్ళు బాగుండవా? ఆయనకి ఇన్ని చేతులా? ఆయనకి ఇన్ని కాళ్ళ? ఆయనకి ఎవరు లేరని చెప్తున్నావా? ఆయన ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని పొందగలడు. ఎందుకంటే సృష్టి స్థితి లయకారుడు కూడా ఆయనే బ్రహ్మగారు, ఆయనే విష్ణువు, ఆయనే శివుడు, అన్నీ కూడా ఆయనే.
హ్మ్.
కాబట్టి ఆయనకి ఒక రూపం ఏంటి, ఏ రూపమైనా ఉంటుంది ఆయనకి, అంతే.
హ్మ్.
అది కాకుండా ఆయన గజ చర్మం కట్టుకుంటాడు, వ్యాఘ్ర చర్మం కట్టుకుంటాడు, ఇంకోటి కట్టుకుంటాడు అని చెప్తున్నాడు. అసలు సకల అంబరం ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆయనకి వస్త్రంతో సమానం.
హ్మ్.
ఎందుకంటే ఈ మొత్తం ఈ మొత్తం ఆకాశం కానీ ఇవన్నీ కూడా చుట్ట చుడితే కనుక ఆయనకి ఒక చిన్న పీలిక కింద సమానం కాదు. అంతటి వ్యాపకుడు ఆయన, సర్వవ్యాపకుడు ఆయన, ఆది ఏదో అంతం ఏదో తెలియనటువంటి మహాపురుషుడు.
తెలీదు.
అటువంటి వాడికి బట్ట ఏమిటి, దానికి కొలత ఏమిటి? నేను ఒక సాధారణమైనటువంటి స్త్రీని, ఆయన ఎక్కడా నేనెక్కడా?
కాబట్టి నువ్వు అటువంటి పోలికలు పోలుస్తున్నావు. అలాగే ఆయనకి చాలా పది చేతులు ఉంటాయని చెప్పావు, పది కాదు వెయ్యి ఉంటుంది, వెయ్యి ఉంటాయి ఆయనకి సహస్రమైనటువంటి. ఎందుకంటే విశ్వంలో ఉన్నటువంటి దాన్ని ప్రతిదాన్ని చూస్తాడు. ఆయనకి అనేకమైనటువంటి కన్నులు, అనేకమైనటువంటి చేతులు, సహస్రాక్షుడు, సహస్ర బాహువు, ఆయనకి ఎన్నైనా ఉండని. అసలు శివతత్వం తెలుసుకోకుండా శివుని గురించి నిందిస్తున్నావు, నీకు అసలు శివతత్వం తెలుసా? మళ్ళీ నేను పెద్ద బ్రాహ్మణుడి వేషం వేసుకుని నాకేదో చెప్పడానికి వచ్చావు, నువ్వు ముందు నుంచి ఇక్కడికి పోరా నాయన అని చెప్పి చాలా కోపంతో ఆయనతో పలికి వెంటనే అక్కడ ఉన్నటువంటి తన యొక్క ఈ సేవకులు ఇద్దరితో కూడా చెప్పిందిట, ఈయన ముందర ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి. ఎందుకంటే మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే ఎవడైతే శివుణ్ణి నిందిస్తాడో వాడిని చంపేయాలని చెప్తుంది. అంటే ఒక్క శివుడే కాదు, శివుడు అంటే మళ్ళీ కేశవుడు ఇక్కడ కూడా భగవంతుడిని ఎవరైతే నిందిస్తాడో వాడిని చంపేయాలని చెప్తుంది. కానీ వీడు బ్రాహ్మడు, బ్రాహ్మణుడు కాబట్టి వీడిని చంపితే కనుక లేనిపోయింది మనకి ఇప్పుడు బ్రహ్మహత్య పాతకం. అందుకని అటువంటి స్థితిలో ఏమని చెప్పింది ఏంటంటే వాడిని త్యజించాలి అని చెప్పింది. అంటే అలాంటి నింద చేసే వాడి దగ్గర కూర్చుని వినకూడదు వాడు చెప్పేవి. ఎవడైనా భగవంతుని గురించి నింద చేస్తుంటే మన ముందర కూడా వాడు బలవంతుడు కానివ్వండి బలహీనుడు కానివ్వండి వెళ్ళి వాడిని కొట్టమని, అంటే వీలైనంత వరకు వాడిని చంపేయడం అంటే ఈ రోజుల్లో చంపడం అనేటువంటిది ఆ రోజుల్లో కుదురుంది కాబట్టి చంపేయచ్చు వాడిని. కానీ ఈ రోజు మనం చంపేస్తే కనుక మనం వెళ్ళి మళ్ళీ జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే అటువంటి వాడిని త్యజించడమే, వాడి వాడికి దూరంగా వచ్చేయటమే. ఎందుకంటే వాడు వేసేటటువంటి నిందలు, వేదాలు, వాడు వేదాల్ని తిట్టినా, వాడు గోవుల్ని తిట్టినా, వాడు బ్రాహ్మణుల్ని తిట్టినా, లేదు భగవంతుడినే తిట్టినా వాడి దగ్గర ఉండాల్సినటువంటి పని లేదు. అక్కడ బ్రాహ్మణులు అంటే మళ్ళీ కులము కాదు, బ్రహ్మ అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని వీడిని వెంటనే ఇక్కడి నుంచి వదిలేసి వెళ్ళిపోవాలి. కాబట్టి వీడు ఎలాగ వెళ్ళడు, వదిలే క్యాండిడేట్ లాగా లేడు, జిడ్డుగాడిలాగా తగులుకున్నాడు ఇందాటి నుంచి. అంతకుముందు ఏడుగురు వచ్చారు, వాడంటే సప్తర్షులు కాబట్టి నేనేం చేయలేకపోయాను. ఇప్పుడు వీడు వచ్చిన దాటి నుంచి మళ్ళీ అవే రికార్డు, మళ్ళీ సేమ్ టేప్ రికార్డు మొదలుపెట్టాడు. కాబట్టి మనమే వీడిని వదిలేసి వెళ్ళిపోదాం ఇక్కడ అని చెప్పి, పదను మనం వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని చెప్పి ఆ చిలికత్తలతోటి బయలుదేరడానికి సిద్ధపడంగానే ఆయన అప్పుడు వెంటనే తన యొక్క నిజమైనటువంటి రూపంతో వచ్చి ఆవిడ యొక్క చేతిని పట్టుకున్నట్ట. పట్టుకోగానే ఈవిడ ఒక్కసారి ఎప్పుడైతే పరపురుషుడు అలాగా అందులో ఎవరినైతే అప్పటిదాకా అన్ని వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాల పాటు తపస్సు చేసి ఎవరి గురించి అయితే కోరుకుంటుందో అటువంటి వాడు ఒక్కసారి కళ్ళ ముందర ప్రత్యక్షంగానే ఒక్కసారి సిగ్గుతోటి అలాగే ప్రేమతోటి ఆవిడ పులకిత అయిపోయి తల ఉంచుకుని నుంచుందిట. నుంచున్న తర్వాత అసలు నీకు అనుగ్రహించలేనిది అంటూ ఏదీ లేదు. ఎందుకంటే ఇన్ని వేల సంవత్సరాలు నా యొక్క వైరాగ్యాన్ని తెలుసుకుని నేను నీకు కనపడనేటటువంటి విషయాన్ని దృఢపరుచుకుని కూడా నువ్వు ఇన్ని వేల సంవత్సరాలను తపస్సు చేసావు ఒక స్త్రీ అయి ఉండి. ఇది చాలా అద్భుతం. ఇది మళ్ళీ కూడా ఎప్పుడు కూడా జరగనటువంటి ఘట్టం. కాబట్టి నిన్ను నేను ఇదే క్షణంలో నిన్ను నేను గ్రహిస్తాను, వచ్చే ఇలాగే నిన్ను నేను కైలాస పర్వతానికి తీసుకెళ్ళిపోతున్నా అన్నట్ట.
అనగా ఆవిడెందుక, నేను నీ గురించి తపస్సు చేశాను ఇన్ని సంవత్సరాలు కూడా, ఇది దుర్లభం అని తెలిసినా కూడా ఎలాగోలా సాధించాలని చెప్పి నేను చేశాను. మీకు తెలియంది ఏం కాదు, మీకు అన్నీ తెలిసినట్టువే. నేను అప్పుడే సతీదేవిగా నేను భస్మం అయిపోయాను ఆ రోజు. ఆ తర్వాత నా గురించి మీరు ఎంత వైరాగ్యంలో ఎన్ని లోకాలు తిరిగారో, ఆ వైరాగ్యంతో ఎంత తపస్సు చేశారో ఇవన్నీ కూడా నాకు తెలుసు. అయినా మీరు ఇలా వచ్చేయమంటే నేను అలా రాలేను, ఎందుకంటే నాకు తండ్రి ఉన్నాడు, నాకు తల్లి ఉంది. కాబట్టి మీరు నా తల్లిని అడగండి, నా తండ్రిని అడగండి, వాళ్ళని ఒప్పించండి. వాళ్ళని ఒప్పించి మీరు చక్కగా వైదికంగా నన్ను వివాహం చేసుకోండి. అందరూ వివాహం అనేటటువంటిది ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. నేను ఎంత మిమ్మల్ని ఇష్టపడ్డా, ఎంత మీ గురించి తపస్సు చేసినా, ఏమి చేసినా మీరు ఇలా ప్రత్యక్షమై నేను తీసుకెళ్ళిపోతానంటే మీ వెనకాల నేను రాను.
హ్మ్.
ఎందుకంటే భూమి మీద పుట్టినటువంటి స్త్రీని భూలోకంలోకి వచ్చింది కాబట్టి భూలోక మర్యాదలు మనం ఏమైతే పాటిస్తామో అవి పాటించాలి.
అదే కదా!
అందువల్ల నేను రాను కాబట్టి మీరు వచ్చి మా తల్లిదండ్రులను అడగండి, తల్లిదండ్రులను అడిగి మీరు తప్పకుండా మీ రకంగా నన్ను చేపట్టండి, నేను మీ దానికోసమే ఇన్నాళ్ళు నా తపస్సు అని చెప్పి అడిగింట. ఆయన అన్నట్ట, నేను స్వతంత్రుణ్ణి, అసలు నాకు ఎవరితో పని లేదు, కానీ ఇప్పుడు నన్ను పరతంత్రుని చేసావు అంటే ఇప్పుడు నేను వచ్చి మీ నాన్నని అడగాలి, నేను మీ అమ్మని అడగాలి, వాళ్ళని ఒప్పించాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు నా చేత సమస్త కర్మల్ని చేస్తా చేయిస్తావు నువ్వు. నేను కర్మకి అతీతుణ్ణి, భగవంతుడి కర్మలు లేవు.
హ్మ్.
ఇప్పుడు నాకు అన్ని కర్మలు అన్ని కర్మలు చేయాలి, నేను నేను చేయవలసిందల్లా చేయాలి.
హ్మ్.
అందుకే నువ్వు మహామాయవి. సరే, నువ్వు అడిగావు కాబట్టి తప్పకుండా నేను ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ ఇంతవరకు స్వతంత్రుణ్ణి అవ్వటం వల్ల, అలాగే సృష్టి స్థితి లయకారకుణ్ణి కావటం వల్ల నేను ఇంతవరకు కూడా ఎవరిని దేహి అని అడిగింది ఏమీ లేదు. ఎవడి ముందర వచ్చి నేను నా చేయి చాచలా. ఇప్పుడు నువ్వేమంటున్నావు, నేను వచ్చి మీ నాన్నని మీ అమ్మని అడగాలి అంటే అసలు ఇది సరైనటువంటి సాంప్రదాయం అండి.
హ్మ్.
పిల్లని అడగటమే సంప్రదాయం అని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. మన శాస్త్రాల్లో ఎక్కడ కూడా మగ మగవాళ్ళ ఇంటికి ఆడపిల్ల వెళ్ళినట్టు ఎక్కడ కూడా రాయలేదు.
హ్మ్.
అందరిని కూడా వాళ్ళే వెళ్ళి తెచ్చుకున్నారు, ఆడపిల్లని వాళ్ళే తెచ్చుకున్నారు. రా సీతారామ కళ్యాణంలో కూడా విశ్వామిత్రుడు తీసుకెళ్ళాడు, దశరథుని పిలిస్తే దశరథుడు వచ్చాడు. దశరథుడి ఇంటికి నేను వెళ్ళి మాట్లాడుకోవాలి, ఎంత కట్నం కావాలి, ఎన్ని రాజ్యాలు కావాలని ఈయన అడగాలి. ఆయనే వచ్చాడు. ఆయన వస్తేనే అప్పుడు మాట్లాడాడు, పెళ్లి చేశారు. ఆ ఒక్క పెళ్ళే కాదు, మిగిలిన మూడు పెళ్లి కూడా చేస్తాడు అదే టైంలో స్పాట్లో చేస్తాడు.
హ్మ్.
అందువల్ల మన సాంప్రదాయం అది అని చెప్పి మనకి శాస్త్రం అయితే అదే చెప్తోంది, ఆడపిల్లని తెచ్చుకోవటమే, ఆడపిల్లని తీర్చుకోవటమే. అందుకే కన్యాదానం, కన్యనే దానం తీసుకున్నారు మగపిల్లాడు, వరదానం ఎక్కడా లేదు.
హ్మ్.
ఆ కన్యాదానానికి వీడు వెళ్ళాల్సిందే.
హ్మ్.
అందుకని నువ్వు అటువంటి భాగ్యాన్ని నాకు కలిగిస్తున్నావు. సరే, నువ్వు అడిగావు కాబట్టి తప్పకుండా నేను ఆ పని చేస్తాను.
నేను వచ్చి మీ నాన్న వాళ్ళతో మాట్లాడతాను, నువ్వు ధైర్యంగా నువ్వు వెళ్ళిపో అని చెప్పి అన్న తర్వాత ఈవిడ కూడా అమ్మయ్య నా <clears throat> నేను ఇన్నాళ్ళు చేసినటువంటి తపస్సు ఏదైతే ఉందో అదంతా కూడా ఫలించింది, ఇంకా చక్కగా పరమేశ్వరుని యొక్క అర్ధాంగిని అవుతాను అని చెప్పి ఆవిడ కూడా ఆనందంగా తిరిగి వెళ్ళిపోతుంది. కానీ తెలియదు ఆవిడకి ఎన్ని ట్విస్టులు ఉంటాయి మళ్ళీ ఇందులోనే.
ఇంకా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, అవలే, ఇది నెవర్ ఎండింగ్ స్టోరీ. సరే, ఇప్పుడు మళ్ళీ ఈయన వెళ్ళిపోయాడు, మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోయాడు. ఈయన కైలాసానికి వెళ్ళిపోయి ఆయన యొక్క ప్రమద గణాలు ఉన్నాయి కదా, నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, వీళ్ళందరితో కూడా చెప్పిన తర్వాత వాళ్ళందరూ బ్రహ్మాండమైనటువంటి ఉత్సవం చేసుకున్నారట. ఎందుకంటే అప్పటికి కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది. అక్కడ ఏమి ఇంట్లో మనకేదో చెప్తారు కదా, దీపం పెట్టేవాళ్ళు లేరు, అన్నీ శివుడే. పొద్దున ఈయనే దీపం పెట్టుకోవాలి, ఈయనే వీళ్ళు ఎవరన్నా ఇల్లు ఊడిస్తే కూర్చోవాలి, లేడీ లేదు అక్కడ, ఎవరు లేరు. అమ్మయ్య మళ్ళీ మా స్వామికి ఎలాగో అలాగా పెళ్లి చేసుకోవాలని ఒక ఇది వచ్చింది, ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి అమ్మవారు వస్తుంది, మళ్ళీ ఆ రోజుల్లో సతీదేవి రూపంలో చూసాం, మళ్ళీ మా అమ్మవారు వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఆనందపడిన తర్వాత ఇప్పుడు మరి వీళ్ళు చెప్పారు కదా, ఏది ఈవిడే చెప్పింది కదా, నువ్వు వచ్చి అడుగు, నువ్వు వచ్చి అడిగి మా హిమవంతుడు అదే మా నాన్నని మా అమ్మని ఒప్పించు, తప్పకుండా నన్ను పెళ్లి చేసుకో అని చెప్పింది. మరి అది పాటించాలి. అందుకని చెప్పి ఈయనే బయలుదేరి సాక్షాత్తు పరమేశ్వరుడే బయలుదేరి ఒక ఢమకాన్ని చేత్తో పట్టుకుని ఒక నర్తకుడిగా ఆయన ఈ హిమవత్ పర్వత ప్రాంతానికి, అంటే ఈ హిమవంతుడు ఏ ప్రదేశాన్ని అయితే పరిపాలిస్తుంటాడో ఆ ప్రదేశానికి వచ్చాట. అలా వచ్చినటువంటి వాడు అక్కడ ఆయన ఇప్పుడు డైరెక్ట్గా నేను శివుణ్ణి అని చెప్పి లోపలికి వెళ్ళిపోవాల. ఈయన వచ్చేసి ఆ డమరుకం వాయించుకుంటూ అక్కడ ఏదో నృత్య ప్రదర్శనలు అవన్నీ చేస్తుంటే ఈయన ఎవరో చాలా బాగా నర్తిస్తున్నాడండి అని చెప్పిన తర్వాత ఏంటంటే అప్పట్లో ఏంటంటే ఎంటర్టైన్మెంట్ లేవు కదా మనకి, ఇప్పుడు కూర్చొని రిమోట్ నొక్కున్నా మన ఇష్టం వచ్చిన ఛానల్ చూస్తాం, అప్పుడు లేవు. అలా ఎవరైనా ఉత్తమ ప్రదర్శన చేస్తే దాన్ని ఏంటంటే రాజుగారు పిలిచి చూస్తారనమాట. అలాగా వెంటనే ప్రవేశపెట్టండి అంటే కనుక వాళ్ళిద్దరు అడిగిన తర్వాత ఈయన్ని తీసుకొచ్చారట. ఈయన్ని తీసుకొచ్చిన తర్వాత ఈయనకు అప్పటికే ఆ ఊళ్ళో చాలా ఈయన అలా చేస్తూ ఉన్నాడు, చాలామంది చాలా చాలా కానుకలు ఇచ్చారు, అవన్నీ తీసుకున్నాడు. అవన్నీ తీసుకుని వచ్చిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారట, ఈయన హిమవంతుడు అండి, ఈ ప్రాంతానికి అంతా కూడా ఈయనే రాజు, ఏగో ఆయన భార్య మేనక అనేటటువంటి ఆవిడ ఆవిడ కూడా కూర్చుని ఉంది, కాబట్టి మీరేదో చాలా బాగా ప్రదర్శన చేస్తున్నట్టు మీరు చేయండి అని చెప్పి చెప్పారట. చెప్పిన తర్వాత అలాగే నేను ప్రదర్శన చేస్తానన్నట్ట. ఈ లోపల హిమవంతుడు అన్నట్ట, సరే నాకు స్నానం చేసే టైం అయింది, నువ్వు చేస్తున్నావే మా మా ఆవిడికి చూపించు నీ డ్యాన్స్ ఏదో, నేను ఈ లోపల స్నానం చేసి వస్తా అని చెప్పి ఈయన బయలుదేరి స్నానానికి వెళ్ళాట. ఈయన వెంటనే అక్కడ ఈయన చక్కగా ఆయన డమరుకాన్ని మోగిస్తూ చక్కటి నృత్యాన్ని చేసేట. నృత్యాన్ని చేసిన తర్వాత ఆ నృత్యాన్ని చేస్తున్నసేపు ఈయన నృత్యాన్ని చేస్తుంటే కనుక ఈవిడ అదే అక్కడే ఈవిడ కూడా ఉంది, పార్వతీదేవి కూడా కూర్చుని ఉంది. పార్వతీదేవికి తాను ఏ రూపంలో అయితే పరమేశ్వరుణ్ణి చూసిందో అదే రూపంలో ఆవిడ ఆవిడికి ఆయన కనిపిస్తూ ఉన్నాడు. చక్కగా ఆ జటాజూటంతో చేతిలో ఆ ఆయుధాన్ని పట్టుకున్న త్రిశూలం పట్టుకున్నటువంటి పరమశివుడు ఆవిడికి కనిపిస్తూ ఆ పరమేశ్వరుడే నర్తిస్తున్నట్టుగా ఆవిడ చూస్తోంది. వీళ్ళందరూ మాత్రం ఎవడో ఒక నాట్యం చేసేటటువంటి వాడు చేతిలో ఒక డమరుకాన్ని బట్టి ఎగురుతుంటాం వీళ్ళు చూశారు.
నాట్యం చేసి
ఏదైతేనే అద్భుతంగా చేశాడు, చాలా బాగా చేశాడు. సరే, అలా బాగా చేసిన వాటికి మరి కానుకలు ఇవ్వాలి కదా, అందుకని ఈవిడ లోపలికి వెళ్ళిందిట. లోపలికి వెళ్ళి ఒక బంగారు పళ్ళెంలో రత్నాలు రాసులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి అతనికి ఇవ్వటానికి అని చెప్పి ఆ నర్తించేటటువంటి ఆయనకి తీసుకొచ్చి ఇవ్వటానికి ఇచ్చింది. ఏంగానే ఆయన తీసుకుంటూ అన్నట్ట ఆవిడ పట్టుకుని తీసుకో, చాలా బాగుంది నిజంగా, ఈ కానుకలు తీసుకో అని చెప్పి ఆవిడ ఇస్తుందట. ఆయన అంటే అది నాకు వద్దు అన్నట్ట. సరే ఇంకేం కావాలి, వేరే ఇంకా ఇంకెక్కువ కావాలంటే చెప్పు, ఏమైనా ఏం కావాలంటే అది ఇస్తా అంటే మాకు ఏమీ వద్దు, మీ అమ్మాయిని వద్దు, ముందర ఈయన మెడ పెట్టుకుని గడికి గంటండి అని ఆవిడ. మెడ పెట్టుకుని గడికి గంటండి, ఏదో నువ్వు బాగా డ్యాన్స్ చేసావు అని చెప్పి రత్నాలు రాసులు వజ్రాలు ఇస్తుంటే నీకు మా అమ్మాయి కావాలా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి గట్టిగా అంట. లేదు నాకు మీ అమ్మాయి కావాలి, మీ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి నేను వచ్చాను, అది అడుగుదామని చెప్పి నేను నుంచున్నాను. నువ్వు ఏదో రోడ్డు మీద డ్యాన్స్ చేసుకునేవాడు, మా అమ్మాయి కావాలని నీకు డామ్ డూమ్ డూస్క్ అని చెప్పి నాలుగు తిట్లు తిట్టి ఇంతలోకి ఆయన వస్తున్నట్ట, హిమవంతుడు కూడా వస్తున్నట్ట. వస్తుండేసరికి ఆయన చెప్పిందిట, ఏమిటి ఏమి ఏమైందంటే బాగానే చేశాడు కదా అని చెప్పి నేను రత్నాలు రాసులు ఇద్దామని చెప్పి వచ్చాను, ఇస్తేనేమో అమ్మాయి కావాలని చెప్పి అడుగుతున్నాడు, అందుకనే తరిమిస్తున్నాను అని చెప్పి అయిన తర్వాత ఆయన కూడా ఈడెవరు నిజంగా తరిమేయండి అని చెప్పి ఆయన కూడా పెట్టాట. కానీ వంద మంది ఆయన్ని బయటికి గెంటేద్దామని చెప్పి చూసినా కూడా వాళ్ళు ఆయన అంగుళం కూడా కదిలించబోతున్నట్ట, అలాగే ఉన్నట్ట. అలాగే ఉండటమే కాకుండా అప్పటిదాకా ఢమరకంతో నర్తించినటువంటి ఆయన వెంటనే కాసేపు విష్ణు స్వరూపాన్ని పొందాట, కాసేపు ఏమో ఆ బ్రహ్మగారి రూపాన్ని పొందేట, కా కాసేపు ఏమో ఇతర దేవతల యొక్క స్వరూపాన్ని పొందేట, ఇలా రకరకాలైనటువంటి దేవతల స్వరూపాన్ని పొందేట. కానీ ఎవ్వరూ ఏమి కదిలించలేకపోయారట ఆయన్ని, ఒక అంగుళం కూడా కదిలించలేకపోయారట. కానీ చివరికి ఆయనే అక్కడి నుంచి అదృశ్యమైపోయాట. అదృశ్యమైపోయిన తర్వాత అసలు వీళ్ళిద్దరికి అర్థం కాలేదు, వచ్చినవాడు ఎవడు, ఏం చేశాడు, ఇప్పటిదాకా ఎలా నర్తించాడు, ఇన్ని రూపాలు ఎలా మార్చాడు, ఎలా వెళ్ళిపోయాడు అని చెప్పి అనుకున్న తర్వాత అప్పుడు పార్వతీదేవి చెప్పింత, ఇన్నాళ్ళు నేను తపస్సు చేశాను కదా, నాకు ఆ పరమేశ్వరుడు కనిపించాడు, ఆయనే ఇలా వచ్చాడు అని చెప్పిన తర్వాత వాళ్ళు కూడా అయ్యో అజ్ఞానంతో తెలుసు తెలుసుకోలేకపోయామేమో పరమేశ్వరుని యొక్క రూపాన్ని, పరమేశ్వరుడు అంటే ఇలా ఉంటాడని అనుకున్నవే కానీ ఆ పరమేశ్వరుడు నిర్వికారుడు అనంతరూపుడు అని చెప్పి తెలుసుకోలేకపోయామే, మోహంలో పడి మాయలో పడి అతన్ని తెలుసుకోలేకపోయామే, తప్పు చేశాం కదా అని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరూ ఆ హిమవంతుడు మేనకాదేవి ఇద్దరు కూడా చెంపలేసుకుని అయ్యో చాలా తప్పు చేశాం, మళ్ళీ ఇప్పుడు ఆయన్ని ఎలా పట్టుకోవాలి, మళ్ళీ పరమేశ్వరుని ఎలా ఒప్పించాలి, మళ్ళీ వస్తాడా, ఎందుకంటే బలవంతంగా ఇంట్లోంచి ఇలా నెట్టేశామే, మళ్ళీ వస్తాడా, మన అమ్మాయిని చేసుకుంటాడా అనేటటువంటి సందిగ్ధంలో వాళ్ళు కూడా పడ్డారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.